రాబర్ట్ ఫ్రాస్ట్ ప్రఖ్యాత అమెరికా రచయిత. ఆయన కలం నుంచి జాలువారిన అద్భుత కావ్యం stopping by Woods on a snowy evening. 16 వాక్యాల ఈ పద్యాన్ని క్లుప్తంగా పరిశీలిస్తే, ఒక బాటసారి తన గుర్రం మీద వెళ్తూ ఉంటాడు. అత్యంత సుందరమైన ప్రదేశాల నుంచి తన ప్రయాణం సాగుతోంది. ఇంతలో సూర్యాస్తమయం అవుతుంది. ఆ ప్రాంతమంతా అత్యంత సుందరంగా ఉంది. మరోపక్క మంచు పడుతూ ప్రకృతి శోభను రెట్టింపు చేస్తోంది. మనసుకు ఆహ్లాదకరమైన ఆ ప్రదేశంలో తన ప్రయాణాన్ని ఆపి ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉండిపోతాడు. వీనుల విందైన పిల్లగాలి తెమ్మెరలు మినహా ఆ ప్రాంతమంతా చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ తనని గమనించేవాళ్లు, నిరోధించేవాళ్లు ఎవరూ లేరు. అందుకే అక్కడి అందాలను చూస్తూ ఉండిపోతాడు. ప్రకృతిని ఆస్వాదించడం మినహా తనకేమీ పట్టడం లేదు. ఇప్పుడు కలత చెందడం గుర్రం వంతయింది. తన యజమాని లక్ష్యం చేరుకోవడానికి ఇంకా చాలా దూరం వెళ్లవలసి ఉంది. అలాంటప్పుడు ఇక్కడ ఎందుకు ప్రయాణం ఆపాడా అని. పోని తాను దప్పిక తీర్చుకోవడానికా అంటే అక్కడ నీటి ఛాయలేమీ కనబట్టం లేదు. మరెందుకిక్కడ ఆగాడు? తన సంశయాన్ని నివృత్తి చేసుకోవడం మినహా మరో మార్గం లేదు. వెంటనే తన మెడలోని గంటలు మోగించింది. బాటసారికి స్పృహ వచ్చింది. ఒక ఆసక్తికరమైన అంశం అతన్ని ఆలోచింపచేస్తుంది. తాను ప్రయాణాన్ని కొనసాగించాలా, ఆగిపోవాలా అని. నిదురించేలోపు చాలా దూరం ప్రయాణించాలి అని తాను చేసిన వాగ్దానం గుర్తుకు వచ్చింది. దాని అంతరార్థం తుదిశ్వాస విడిచేలోపు తన కర్తవ్యం నెరవేర్చాలి అని. అక్కడి ప్రకృతి తనని తాత్కాలికంగా నిలువరించినా కర్తవ్యాన్ని తల్చుకుంటూ మళ్లీ తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇది సారాంశం. సాదాసీదాగా ఉన్న ఈ పద్యంలో మనిషి జీవితంలో ఎదురయ్యే సంక్లిష్ట పరిస్థితులు, ఆ సమయంలో తీసుకోవలసిన ఖచ్చితమైన నిర్ణయాలకు సంబంధించి కర్తవ్యాన్ని ఉద్దేశిస్తుంది. లక్ష్యాన్ని విస్మరించి తాత్కాలిక ఆనందానికి తలవంచి ప్రయాణాన్ని ఆపేస్తే తాను అందం ఆనందం అనుకుంటున్నది మరి కాసేపట్లో చీకట్లో కలిసిపోతుంది. చివరకు దారి తెలియక దిక్కుతోచక జీవితం శూన్యం అవుతుంది. మనసుకు భారమైన తాత్కాలిక ఆనందానికి తలవంచక ప్రయాణాన్ని కొనసాగించి అనుకున్న లక్ష్యం చేరుకుంటే అన్నింటికన్నా మించిన ఆనందం దొరుకుతుంది. ఇది ఈ పద్యంలో ఉన్న అంతరార్థం. My dear friends, మీ లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, దానినే శ్వాసించండి, దాన్ని సాధించండి, అంతవరకు విశ్రమించకండి.